ఎలా ఉంది సార్ రాము గారు?
చాలా బాగుందండి వెరైటీ.
ఏం వెరైటీ ఇది?
ఇది 54 పవర్, భారతి 54 పవర్ నెంబర్ 1గా దగ్గర దగ్గర 4-5 సంవత్సరాల నుండి కూడా మంచి క్లిక్ అయింది సార్ ఇది విత్తనం.
భారత్. ఓకే. బాగా క్లిక్ అయిందా?
మంచిగా క్లిక్ అయింది. ప్రతి రైతు హ్యాపీ దీని విత్తనం విషయంలో.
చేను అంతా ఇంతే ఉంది అట్టుకుంది కదా?
చేను
చేను మొత్తం అంతే సార్.
ఏమండి?
మొత్తం కూడా, చేను మొత్తం కూడా ఇట్లనే ఉందండి.
అసలు మీరు చేను మొత్తం దీన్ని గ్యారంటీ లేస్తా నేను.
45 క్వింటాలకి ఎట్టి పరిస్థితిలో తగ్గదు ఇది. ఎకరం వచ్చేసి 45 తగ్గదు ఇది.
40 45 తగ్గదు.
ఎట్టుందన్న?
సూపర్గా ఉంది. ఎట్టుంది ఇది
అన్న లోపల పోయింది.
అసలు? ఈ కండి సైజ్ ఏంటి సార్? ఇంత సైజు వచ్చింది అంటే గతంలో కంటే కూడా ఎక్కువ వచ్చినట్టుంది ఈసారి
3 3 20 ఉన్నాయి.
అవునండి, చాలా బాగా.
భారతి 54 పవరు.
ఈ సంవత్సరం పురుగు రాలేదు, అది బాగా ప్లస్ అయింది.
ఎన్ని అంటే మీకు ఎన్ని వరుసలు ఉన్నాయి, ఏంటి మీకు దిగుబడి ఎందుకు అంత ఎక్కువ వచ్చిందని అనుకుంటున్నారు మీరు?
కొద్దిగా అంటే సార్ కండి వచ్చేసి కూడా జాన పైన ఉంటుంది.
జాన పైనే ఉంది.
దానికి తోడు వరుసలు 18 నుండి 22 కూడా ఉంటాయి.
18 నుంచి 22 కూడా.
18 నుండి 22 ఉంటాయి. ఇంతకు మునుపు గింజ కొంచెం లావు వచ్చేది, ఇప్పుడు కొంచెం లైట్గానే కానీ కలర్ బాగుంది. గింజలు వచ్చేసి దగ్గర దగ్గర 700 విత్తనాలు పక్కా ఉంటాయి దీంట్లో.
700 పైనే ఉంటాయి.
700 పైనే ఉంటాయి. అందుకే దిగుబడిగా కూడా పక్కా 45 వచ్చిద్ది అనే గ్యారంటీ అయితే ఉంది సార్.
పక్కా 45 క్వింటాలు.
45 క్వింటాలు ఈ మొక్కజొన్న చేను గ్యారంటీ వచ్చింది. ఎందుకంటే 4 నుండి 5 సంవత్సరాల నుండి ఇదే విత్తనంగా కూడా వేస్తున్నా నేను ప్రతి సంవత్సరం.
ఓకే, మీరు వేస్తూనే ఉన్నారు.
నేను వేస్తూనే ఉన్నా ప్రతి సంవత్సరం కూడా. చాలా బాగుంది వెరైటీ కూడా.
ఇంత సైజు కంటెలు నేను ఎక్కడ చూడలేదులేండి అసలు. మూర మూర ఉండే ఒకటి.
ఇంకా ఉన్నాయి.
అవును.
ఏం సరే చివరి దగ్గర హైలైట్ అనేది లేదు, హైలైట్ అనేది లేదు.
బాబా చివరి దాకా కూడా నేను ఎందుకు వచ్చినట్టుందండి.
చాలా ఫైనల్ వరకు కూడా కొన్ని కొన్ని విత్తనాలకి ఇంత
కంటే కూడా చూడండి సైజు ఎంత ఉందో.
ఘనంగా దరిదాకా విత్తనాలు ఉండవు ఏ కండికైనా.
చాలా ఘనంగా అనిపిస్తుంది
అసలు మామూలుగా కాదండి, చాలా బాగా.
సార్.
మాడిఫైడ్ అయినట్టు మీకు ఏమైనా అనిపించిందా?
అవును
మాడిఫై చేసేమన్నాం మేము, మీరు ఏం చేస్తారు అన్నారు.
అవును,
మాడిఫై అయిందా లేదా అనిపిస్తుందా?
అయినట్టు అనిపిస్తుందండి క్లియర్గా. నిజంగా 54 పవర్ మాడిఫై వస్తుంది చూసుకొని అన్నారు ఈ సంవత్సరం.
భారతీయ వాళ్ళు ఎప్పుడు మీకు అబద్ధం చెప్పరు. పత్తి కూడా అట్లే ఇస్తే కొద్దిగా రాము గారి షోరూంలో
అన్నట్టుగానే మాడిఫై అయిందండి నిజంగా. మేము లాస్ట్ ఇయర్ కంటే చాలా డిఫరెన్స్ కనపడుతుంది ఈ ఒక్క
ఎక్కువ దిగుబడులు వస్తున్నాయండి.
అవునండి, ఈ సంవత్సరం ఇంకా
దిగుబడి ఎక్కువ వస్తుంది ఈ సంవత్సరం.
దిగుబడులు కంటే కలర్ కానీ క్వాలిటీ కానీ ఇంకా పెరిగినట్టు అనిపిస్తుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది. మీరు
ఇంకొక 10 రోజులు కాకుండా ఉంటుంది కదండి, దానివల్ల ఇంకా గింజ ఎరుపు వచ్చేసిద్ది, గింజగా కూడా కొంచెం ఇంకొంచెం ఊరిద్ది.
అవును, కంటే ఒకసారి. అవును అవును.
మీకు లోపల బెండు కూడా
మీకు ఎన్ని వరుసలు వచ్చింది లెక్క అనేది?
ఇది అవసరం లేదు తడి.
వేసుకుంటే నా ఇబ్బంది ఉండదు.
ఇది అవసరం లేదండి, మొన్ననే
18 వరుసలు, 18 సాళ్ళు, 18 సాళ్ళు దగ్గర దగ్గర 37 నుండి 43 విత్తనాలు ఉన్నాయి.
18 సార్లు వచ్చినాయి. ఓకే.
ఒక వరుసకి 43 విత్తనాలు
43 విత్తనాలు నిలువ ఉన్నాయి.
నిలువు.
ఓకే ఓకే ఓకే. 18 అడ్డం వచ్చినాయి.
18 సాళ్ళు వచ్చింది.
ఓకే, ఇది ఒకసారి నువ్వు లెక్క ఏమో కరెక్ట్గా తీసి లెక్క.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
18, 20, 22. నా దాంట్లో 22 కూడా ఉన్నాయి సార్.
మీ దాంట్లో 22 కూడా వచ్చినాయి.
22 కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడే తినపరువు దాటి బాగుంది అసలు.
మీది ఇంకా చేయను ఇంకా మంచిదా?
అంటే చేను రేగడండి, నీళ్ళు ఆడండి బాగా నిలబడతాయి కూడా చేలు.
అదే అదే అదే.
హైట్ మీదే కదా.
ఆహా,
ఒక కండి ఇరవచ్చా?
చూద్దామంటే ఒకటి కాదు నాలుగైనా తీయండి సారా,
ఇరు సార్, ఇరవండి, తప్పు సార్. 4 ఇరవండి, ఇబ్బంది లేదు సార్,
ఇరవండి, మీ చేతితో ఒక కండి ఇరవండి.
ఇబ్బంది లేదు.
ఈ కండి ఇరవండి,
ఇబ్బంది లేదు సార్.
ఇదండి
ఇరవండి. దాన్ని మజ్జిగ ఇరవండి, మజ్జిగ ఇరవండి.
ఇక్కడికి తీసేసానా మజ్జిగ?
మధ్యలో కంట కాదు, అది బెండు పోతుంది.
బండి సన్నం ఉంటుందండి.
అది నేను ఫస్ట్ కదా పెట్టడం ఫస్ట్ టైం అండి.
మాడిఫై అయ్యాక మీకు బెండ్ కూడా సన్న వస్తుంది.
ఆహా, అట్లా అంటారా?
పడుకో.
భారతి అనేది పెట్టడమే ఫస్ట్ అసలు.
గింజ చూడండి ఎట్టుందో.
ఇదంతా ఆరిపోద్ది మీకు, ఇదంతా ఆరిపోద్ది, ఇంకా సన్నబడిపోద్ది మీకు.
సన్నగానే ఉంది. ఆహా, అది గుంజినా కొద్దిగా ఇంకా సన్నబడిద్ది బెండు. అదేలేండి,
మీకు ఇదివరకు మీద బెండ్ కూడా బాగా సన్నపడుతుంది.
అంతేనంటారా? ఆహా, ఎంత
దిగుబడి మీకు ఇదివరకు 40 అయిందనుకోండి, ఇప్పుడు 42, 43 గ్యారంటీగా అవుతాయి.
అంటే 3 నుంచి 5 బస్తాలు పెరుగుద్ది.
2-3 బస్తాలు ఫిక్స్ అవుతాయి గ్యారంటీగా.
అదేనా? తప్పకుండా రైతుకు కావాల్సింది అది కదండి.
అసలు వాళ్ళు ఇబ్బంది లేకుండా.
50 దగ్గర దగ్గర 48, 50 వచ్చినా కానీ ఆశ్చర్యం లేదు.
లేదు.
ఇప్పుడు 48 ఆయనకు వచ్చిందని చెప్పాడు కదండి
అవును.
అవునండి.
కొనిజర్ల
కొణిజర్లన్న సీతయ్య గారా,
కూచిపూడి పుల్లయ్య గారు,
కూచిపూడి పుల్లయ్య గారు.
పుల్లయ్య గారా?
కూచిపూడి పుల్లయ్య గారు
కోచిపూడి.
మీరు పోయి చూసినా కూడా ఒక్క ఎకరం కరెక్ట్గా అంటే అది పట్టించారంటే 48 వచ్చేసిందండి ఆయన.
అవునండి.
ఇది కొనసేనేదండి, ఇది కొనదే.
ఇంకా మళ్ళీ మళ్ళీ అది అది మిరపనేల.
మీకు ఇది కూడా నేను అనుకోవటం అదే రేంజ్లో వచ్చింది.
అంత బల.
ఇది బండి కూడా సన్నం.
బండి కూడా సన్నమే ఉందండి, ఎర్ర బెండు.
ఓకే, ఎర్రబండే.